హాయ్, నమస్తే. Welcome to Monvimma home channel. నేను మీ సంధ్య అశోక్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ శ్రావణ మాసం రెండవ శనివారం. ఇలా ఇంటి ముందు చిన్నగా ముగ్గు వేశాను. శ్రావణ మాసం అంటేనే అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా. ఇంకా పండుగల సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా వరలక్ష్మి పండుగ అంట, గణేష ఫెస్టివల్లు, అలా ఒకటి తర్వాత ఒక పండుగలు వస్తూనే ఉంటుంది. అండ్ వ్రతాలు కూడా స్టార్ట్ అవుతుంది. మీకు అన్ని పండుగలు ఏ పండుగ అంటే ఇష్టం? నాకైతే ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. And mainly Ganesha festival and Deepavali చాలా అంటే చాలా ఇష్టం ఈ పండుగలు అంటే. అండ్ సంక్రాంతి, ఉగాది కూడాను. నేనైతే పండుగలు కానీ ఇలా పూజలు మార్నింగే చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే ఇలా అన్నీ మొత్తం తీసి పెట్టేస్తాను. అంటే మసాలా వడకి శనగబ్యాలు కానీ ఆర్ ఎల్స్ పెసల బ్యాలు కానీ అలా ప్రతి ఒక్కటి కందిపప్పు అలా మొత్తం తీసేసి పెట్టేస్తానండి. అండ్ మార్నింగ్ లేస్తేనే లైక్ ఫ్రెష్ అప్ అంతా అయ్యి ఇంకా దాన్ని నానబెట్టడము అండ్ వాష్ చేసి ఇంకా పప్పు పెట్టేయడము అలా నేను ముందే ప్లాన్ చేసుకునేస్తాను. ఇంకా మార్నింగ్ లేసి అవంతా తీసుకుంటూ టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇలా నైటే ఒక పాత్రలో ఏ దాంట్లో మనం నానబెడతామో అలాంటి దాంట్లో తీసి పెట్టేస్తే మార్నింగ్కి అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఎలాంటి టైం వేస్ట్ కాకున్నట్ల ఇలా ముందే అన్నీ ఏమేమి కావాలి అవన్నీ ఒక సైడ్ తీసి పెట్టుకునేస్తే ఇంకా మార్నింగ్కి ఈజీ అవుతుంది. అండ్ నైట్ రైస్ కూడా తీసి పెట్టేశాను. అలానే మనం వెజిటేబుల్స్ కూడా తీసి పెట్టేస్తాం కదా, అలాగే మనం ఆ రోజు ఏమేమి వంట చేస్తామో కూడా అవి కూడా వెజిటేబుల్స్ అంతా ఒకేసారి ఎక్కువగా తీసి పెట్టేస్తే అప్పుడు పదే పదే మనం వెళ్ళి ఫ్రిడ్జ్ దగ్గర కానీ వెజిటేబుల్స్ మనం ఎక్కడ స్టోర్ చేస్తాం అక్కడ వెళ్ళి పదే పదే వచ్చేది పోయేది అని ఒక టైం అనేది సేవ్ అవుతుంది అని ఈ టిప్ నేను ఫాలో అవుతాను. ఒకేసారి ఫ్రిడ్జ్ దగ్గర వెళ్ళానంటే మ్యాక్సిమం ఏమేమి కావాలి ఒకేసారి తీసి పెట్టేస్తాను అంతే. ముందుగా అయితే నేను రైస్ ఐటెం పెట్టేస్తానండి. ఎందుకంటే రైస్ అక్కడ కుక్ అవుతూ ఉంటుంది. రైస్ అయిపోతే ఒక చిత్రాన్నం అయిపోతుంది, ప్లస్ పప్పు అన్నం కూడా సరిపోతుంది కదా. అందుకే ఫస్ట్ నేను రైస్ పెట్టేస్తాను. అండ్ ఇంకొక సైడు నేను పప్పుకి ఏమేమి కావాలో అంతా కట్ చేసుకునేసి అండ్ పప్పు కూడా పెట్టేస్తాను. అప్పుడు రెండు ఐటెంలు అయితే ఈజీగా అయిపోతుంది. ఆల్రెడీ పప్పుచారు ఎలా చేయాలి అని నేను షార్ట్ వీడియోలో చేస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి రెసిపీస్ కానీ మంచి వ్లాగ్స్ కూడా మీకు అందిస్తాను. ఇంకా ఇప్పుడే కదా కొత్తగానే కదా స్టార్ట్ చేసింది, ఇంకా నేను తెలుసుకుంటూ ఉన్నాను యూట్యూబ్ గురించి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, మీకు ఎలాంటి వీడియోస్ రెసిపీస్ కావాలి అనేది నేను డే బై డే తెలుసుకుంటూ నా ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నానండి. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మీ సపోర్ట్ ద్వారా, మీ ఇచ్చే సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద్వారా మరో కొద్ది మంది కన్నా నా వీడియోస్ అనేది చేరుతుంది. Please support me. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మీకు అందిస్తానండి. మరొక సైడు తాలింపుకి ఏమేమి కావాలి అవి తీసి పెట్టేసి ఇలా మొత్తం వెజిటేబుల్స్ అంతా గ్రేట్ చేసేది గ్రేట్ చేసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకునేవి ప్రతి ప్రతి వెజిటేబుల్స్ ఇలా కట్ చేసి ఒక సైడ్ రెడీగా పెట్టుకునేసామంటే ఈజీగా ఉంటుందంటే ఎలాంటి మనం మర్చిపోము కూడా. అండ్ ఏమేమి కావాలి అనేది మన కళ్ళ ముందరే ఉంటుంది కాబట్టి ఈజీగా వంట అనేది చేసుకోవచ్చు. ముందు రోజు నైటే ఇల్లంతా ఊడ్చి మంచిగా మాప్ పెట్టేశానండి. మార్నింగ్ అయితే లేస్తేనే ఒకసారి ఊడ్చి ఓన్లీ కిచెన్ అండ్ హాల్ మాత్రమే మాప్ పెట్టేశాను. అన్ని పనులు మార్నింగే చేసుకోవాలి అంటే చాలా ఇబ్బంది ఉంటుంది కదా, అండ్ టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇక్కడ మెయిన్లీ ఆడవాళ్ళంటే టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకోవాలి కదా. ఇలా ముందు రోజే ఇలా పని అనేది కొంచెం చేసి పెట్టేస్తే మార్నింగ్కి ఊరికి పైన పైన అలా మాప్ చేసి ఊడ్చేది నీట్గా ఊడ్చుకొని ఇలా పైన పైన మాప్ చేసుకుంటే చాలండి. నార్మల్గా ఊడ్చి మంచిగా మాప్ అంతా పెట్టేపాటికి ఒక హాఫ్ అన్ అవర్ టు పక్క వన్ అవర్ అవుతుంది. అదే నైటే మొత్తం పెట్టేసి మార్నింగ్కి హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ చాలా అంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంది కదా. అందుకే నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఈ వీడియోలో మొత్తం పండుగల ముందు అండ్ పండుగ రోజు ఎలా నేను ప్లాన్ చేసుకుంటాను అని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లానింగ్స్తో ఉంటారు, అంటే ఒక్కొక్కరు వాళ్ళ టైం మేనేజ్మెంట్ వేరేలా ఉంటుంది. నేనైతే ఇలా ప్లాన్ చేసుకుంటాను అండ్ ఇలా టైం అనేది సేవ్ చేసుకుంటాను. టైం అంటే is very very important అండి. టైం ఒకసారి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఆ టైం అనేది రాదు. గుడ్ టైమ్స్ అయినా కానీ బ్యాడ్ టైమ్స్ అయినా కానీ లైఫ్లో టైం is very important. ఇప్పుడు ఒక రెసిపీ చూద్దాము. నేను యాక్చువల్లీ బొబ్బట్లు చేయాల్సింది, బొబ్బట్ల బదులు స్వీట్ పొంగల్ చేస్తున్నాను. అంటే టైం కుదరక టైం కుదరక అనే కాదు, అంటే నేను మా ఆయన పాపే కాబట్టి ఎక్కువ చేసి వేస్ట్ చేసే బదులు ఇలా సింపుల్గా చిన్నగా చేసుకునేద్దాము అనేసి ఇలా స్వీట్ పొంగల్ చేస్తున్నాను. మీరు ఒక గ్లాస్ చూసారు కదా, ఆ గ్లాస్లో ఒక ముక్కాలు గ్లాస్ అంతా బియ్యము, ఇక్కడ రేషన్ బియ్యమే తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అంతా పెసరపప్పు తీసుకున్నాను. మంచిగా ఒక రెండు మూడు తూర్లు మంచిగా వాష్ చేసి ఊరికే అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టేయండి. అప్పుడు మంచిగా కుక్ అవుతుంది. వాటర్ వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నార్మల్గా అంటే త్రీ గ్లాసెస్ వేస్తాం కదా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. అంటే ఒక three and half to four glasses వేస్తే వాటర్ సరిపోతుందండి. అండ్ ఇన్ కేస్ గట్టిగా అయింది అంటే ఇంకొంచెం హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే చాలండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. నేనైతే ఒక సెవెన్ విజిల్స్ వరకు పెట్టాను. ఎందుకంటే ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నా నాదైతే త్రీ లీటర్స్ కుక్కరు కొంచెం లేట్గా ఉడుకుతుంది అండ్ ఎక్కువ విజిల్స్ వచ్చేస్తుంది. అండ్ ఇట్లా పెట్టామో లేదో స్టవ్ మీద ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి వచ్చేపటికే విజిల్ అనేది వచ్చేస్తుందండి. అందుకే ఎక్కువ విజిల్స్ అనేది పెడతాను. మరొక సైడు ఇలా జాంగ్రీ అంటే బెల్లం మంచిగా కరిగించుకొని కుక్ అయిన పెసల బ్యాళ్ళు అండ్ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మంచిగా శోధించుకోవాలి అండి, అంటే ఫిల్టర్ మంచిగా చేసుకోవాలి. లేకపోతే జాంగ్రీలో కంపల్సరీ చిన్న రాళ్ళు లేకపోతే శాండ్ అన్న కంపల్సరీ ఉంటుంది. సో మన్ ఎప్పుడైనా కానీ జాంగ్రీ యూస్ చేసేటప్పుడు కొంచెం అలా కరిగించి శోధించుకోవాలి. మన హెల్త్ మనమే చూసుకోవాలి కదండి, అప్పుడే మన ఇంట్లో వాళ్ళ హెల్త్ కూడా మనం చూసుకోగలం కదా. అందుకే మరొక సైడ్ ఒక చిన్న కడాయి పెట్టి అందులోకి ఒక two to four tablespoon అంతా గీ వేసి, నెయ్యి వేసి మంచిగా నెయ్యి కరిగాక అంటే హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అంత ఎండ ద్రాక్షి, వన్ టేబుల్ స్పూన్ అంత క్యాషూ నట్స్. ఇక్కడ మీరు బాదం కూడా యూజ్ చేయొచ్చు, పిస్తా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మంచిగా వేగాక ఇప్పుడు మన పొంగల్లోకి వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లోనే మంచిగా ఉడుకుని ఇప్పుడు మరొక సైడు మనము మసాలా వడలు ఎలా చేయాలని ఇప్పుడు చూద్దాము. మనం నానబెట్టాం కదా, అట్లీస్ట్ ఒక one and half hour or two hours అలా మంచిగా నానితే చాలండి. కొద్దిగా తీసి పెట్టేసి ఒక ప్లేట్లోకి, ఒక మిక్సీ జార్లోకి మనం నానబెట్టిన శనగబాయలు మొత్తం వేసి అందులోకి ఒక ఇంచు అంత చెక్క, ఒక రెండు లవంగాలు, కొద్దిగా అల్లం అండ్ ఒక రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కొంచెం బరకగా ఉంది, ఎక్కువ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవద్దండి. మీకు వాటర్ రిక్వైర్డ్ అనిపిస్తే మాత్రం వాటర్ వేసుకోండి, లేకపోతే దాంట్లో నానింటుంది కదా అదే సరిపోతుంది.
ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. అందులోకి మనము కొంచెం సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, ఒక త్రీ టు ఫోర్ టేబుల్ spoon అంత సైడ్ తీసి పెట్టుకున్నాం కదా శనగబ్యాళ్ళు, అది వేసి అండ్ ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా ఇదంతా చిన్నగా కట్ చేసుకోవాలి. అది ఇప్పుడు వేసి అవంతా మిశ్రమం అంతా వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ టేస్ట్ చూసుకోండి, ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, అంతే. ఇలా మంచిగా మిక్స్ చేశాక ఇలా ఉంట చేసుకొని ఇలా హ్యాండ్స్ మధ్యలో పెట్టి ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే చాలండి. అంటే వీడియోలో చూస్తున్నారు కదా, అలా అలా చేస్తే వడ ఎలా ఉంటుందో యాజ్ it is అలానే వస్తుంది. మరొక సైడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ హీట్ అయ్యాక నేను మీకు చూపించాను కదా ఎలా చేసుకోవాలి వడ అనేసి, అలా ప్రెస్ చేసి ఇలా వేయాలి. ఇలా మంచిగా వేసాక గరిటితో ఒక టూ మినిట్స్ అంటే మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేగనివ్వాలి. గరిటితో ఒక్కొక్కసారి మిక్స్ చేస్తూ ఇలా వేగాక అంటే గోల్డెన్ కలర్ వచ్చాక అప్పుడు మనం తీసేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి ఆర్ బౌల్లోకి తీసేసుకోవాలి. మరొక సైడు మనం పెసరబ్యాళ్ళు నానబెట్టాం కదా, అది దాంట్లో ఉండే వాటర్, నానబెట్టిన వాటర్ తాగితే చాలా మంచిదండి హెల్త్కి అయితే. అండ్ మన బాడీలో ఉండే హీట్ అంతా తీసేస్తుంది. పెసరబ్యాళ్ళు డ్రైన్ అవుట్ చేశాక అందులోకి మనము చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ అంటే క్యూకుంబర్ అండ్ గ్రేటెడ్ క్యారెట్, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇదంతా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు kosambari అయితే రెడీ అయిపోయింది. మరొక సైడు చిత్రాన్నం గొజ్జు కూడా రెడీ అయిపోయింది. ఇలా మొత్తం నైవేద్యాలంతా రెడీ చేసేసాక ఇలా నేను దేవునికి పూజ చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకున్నాను అని ఇప్పుడు మీరు చూదురు. దీపం, ధూపం, నైవేద్యం అంతా పెట్టి మంచిగా ఇలా పూజ చేసుకున్నాను. నేను చేసిన నైవేద్యం ఉంది కదా, అంటే మసాలా వడ, kosambari, చిత్రాన్నం, పొంగల్, పప్పు, అన్నం, ఇది అంతా ఎడలాగా పెట్టి అంటే అరిటాకు పైన పెట్టి ఇలా మంచిగా దేవునికి నైవేద్యంగా పెట్టాను. ఇలా పూజ చేసుకున్నాను. నార్మల్ సాటర్డేస్ పూజ అంటే ఏదైనా పండు పెట్టేసి ఇలా పూజ చేసుకుంటాం అంతే, ఫ్రూట్స్ ఏదైనా పెట్టి. కానీ ఈ శ్రావణ మాసంలో శనివారం అంటే ఏదో ఒక శనివారం అంటే నాలుగు లేదా ఐదు శనివారాలు వస్తుంది కదా, చూసుకుని ఏదో ఒక శనివారం చూసుకుని ఇలా దేవునికి నైవేద్యంగా ఇలా అంతా చేసి ఎడ అంతా పెట్టి మంచిగా టంకాయి, తాంబూలంగా అరటిపండు అంతా పెట్టి ఇలా పూజ అనేది చేసుకుంటామండి. ఇది మేము పాటించే ఇది అంటే మా అత్తమ్మ సైడ్ నుంచి ఎలా వస్తుందో సేమ్ యాజ్ it is అలానే నేను కూడా పాటించుకుని పోతున్నాను. ఈరోజు ఇలా మా పండుగ ముగిసింది. అంటే శ్రావణ మాసం శనివారం పూజ అనేది ఇలా ముగిసిందండి.
ఇలా దేవునికి పూజ చేశాక ఎంతో ప్రశాంతగా, ఎంతో పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ఎంతో ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తుంది కదా! ఇలా ఇంటి ముందర దీపాలు, ఇలా మంచి చిన్న ముగ్గన కానీ మనకి వచ్చినట్లు చిన్న ముగ్గన వేసుకొని, ఇలా కడపానికి కూడా ఇలా మంచిగా పూలు, బొట్లు అలా పెట్టి మంచిగా పూజ చేసుకుంటే ఎంతో బావుంటుంది. అందరూ బావుండాలి. అందరూ ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో అందరూ బావుండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.